దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. ఎందుకంటే ఆకాశం మీద ఉన్న తండ్రికే మహిమ రావాలి, మానవులకు కాదు మహిమ వచ్చేది. దేవుని కృపను బట్టి ఈరోజు 2025వ సంవత్సరము 3వ నెల 4వ తారీఖు ఉదయకాలం వరకు మనం సజీవ రెక్కల కింద దేవుడు కాచి కాపాడాడు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. 900 కోట్ల మంది ప్రపంచ దేశాల్లో ఉన్నారు. వారందరినీ కలుపుకొనే పోవాలి ప్రతి మానవుడు. ఇప్పుడు విభేదాలు వచ్చి ఉన్నాయి. విభేదాలు అంటే యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకొని వాళ్ళు అనేకులు ఉన్నారు. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభువును ఒప్పుకొని వారు భారతదేశంలో ఉన్నారు. దేవుని కృపను బట్టి ఈరోజు వాక్య ధ్యానంలోనికి పోదాం. దేవుని వాక్యము ఎంతమందికి అర్థమవుతుందో మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం. నిన్నటి రోజు ప్రయాసపడి 28వ వచనంలో ఏమనున్నదంటే, 11వ అధ్యాయం 28వ వచనం, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎవరు విశ్రాంతి కలుగజేసేది? సృష్టించిన సృష్టికర్తే మీకు విశ్రాంతి కలుగజేతును అని అంటాడు. సమస్త జనులారా అంటే మొత్తం జనులు. ఇలా కొంతమంది ముస్లింలు, కొంతమంది హిందువులు, జైనులు, బౌద్ధ మతానికి చెందినవారు, సిక్కు మతానికి చెందినవారు అని ఏ భేదం లేదు. అందరినీ సమానత్వంగా ప్రేమించిండు దేవుడు, సృష్టించిన సృష్టికర్త. సృష్టికర్త ఎవరికి ఈ 900 కోట్ల మందికి నువ్వు ఈ కులం, నువ్వు ఈ మతం, నువ్వు అని చెప్పలేదు. ఆయన అరచేతుల మీద చెక్కిండు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. ఇప్పుడు ముస్లింలు ముస్లింలుగా మాట్లాడుతాండ్రు, హిందువులు హిందువులుగా మాట్లాడుతాండ్రు, బౌద్ధులు బౌద్ధులుగానే మాట్లాడుతాండ్రు, సిక్కులు సిక్కులుగానే మాట్లాడుతారు. సమస్త జనులారా అన్నాడు ఇక్కడ. దేవుడు పిలిస్తే సమస్త జనులారా అని పిలుస్తాడు, మానవులను వేరు చేసి మాట్లాడాడు. అందుకే వాక్యము అర్థం చేసి చదవాలి ప్రతి మానవుడు. మానవుడు అనుకున్నవాడు రక్తంలో కులము లేదు, ఈ మనం తాగే వాటర్కు కులం లేదు, మనం తిరిగే భూమికి కులం లేదు, మనం వేడి చేసుకొని వేడికి కులం లేదు, ఆకాశానికి కులం లేదు. మరి ఈ ఐదింటికి లేని కులాలు ఈ ఇప్పుడు తీసుకొచ్చిన మానవులు ఎలా తీసుకొచ్చారు? ఇప్పుడు ఎలా తీసుకొస్తున్నారు? అసలు ఈ ఇప్పుడు ప్రజలకు అర్థం కాక ఈ మాటలు. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును, మీ భారము నా మీద మోపుడి అని అన్నాడు. ఎవరి భారము? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును, నేను సాత్వికుడను. ఎవరు సాత్వికంగా ఉండాలి? దేవుడే సాత్వికుడు, దీన మనసు గలవాడు, దీన మనసు గలవాడు దేవుడు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఎవరి దగ్గర నేర్చుకోవాలి మనందరము? యేసుక్రీస్తు ప్రభు దగ్గర నేర్చుకోవాలి. కానీ ఇప్పుడు ఎవరి దగ్గర నేర్చుకుంటారు? మానవులు మానవుల దగ్గర నేర్చుకొని ఇంకా వ్యతిరేకంగా మారిపోతారు దేవునికి. ఎవరి దగ్గర నేర్చుకోవాలి మనందరము? ఇప్పుడు ఎవరి దగ్గర నేర్చుకోవాలని ఇక్కడ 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 చెప్పబడ్డది. సమాధానం చెప్పాలి ఎవరైనా కానీ, ముస్లిం కావచ్చు, హిందువు కావచ్చు, మా బౌద్ధులు కావచ్చు, సిక్కులు కావచ్చు, ఎవరైనా దీన్ని సమాధానము తెలుసుకొని సమాధానం చెప్పాలి. ఇది ఏమని ఉన్నది ఇక్కడ? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. దీన మనసు ఎవరికి ఉన్నది? ఇప్పుడు ఏ మానవునికి ఉన్నది? ఎవరిని కదిలించినా కోపం, ద్వేషం, అసూయ, శరీర కార్యాలు నెరవేరుస్తాను. ఇప్పుడు ముస్లింను మందలిస్తే ముస్లిం ఒక విధంగా లేడు, హిందువును మందలిస్తే ఒక్క విధంగా లేడు. దీన మనసు ఉన్నదా హిందువులకు? ఎవరికైనా ఒక్క హిందువుకు నాకు దీన మనసు ఉన్నదని ఒక్కరు వచ్చి ముందుకు వచ్చి చెప్పాలి. ముస్లింలు నాకు దీన మనసు ఉన్నదని చెప్పాలి. క్రైస్తవులలో కూడా దీన మనసు నాకు, నేను ఈ గ్రంథం చదివి దీన మనసు తెచ్చుకున్నాను అని ఎవరు చెప్పగలరు? ఈ వాక్యానికి మన జీవితాలు సరిపోవు. ఈ వాక్యానికి మన జీవితాలు సరిపోవు. దీన మనసు గలవాడను కనుక నా మీద, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఎవరి యొద్ద నేర్చుకోవాలి మనందరము? ఎవరి యొద్ద నేర్చుకోవాలి? మానవుల దగ్గర నేర్చుకుంటున్నాం, వాళ్ళ సొంత ప్రయోగాలు చేసి చెప్తారు. దేవుడైతే స్వార్థపరుడు కాదు.
దేవుడు స్వార్థపరుడు కాదు ఎప్పుడు. దేవుడు అందరికీ సమానత్వంగా బోధిస్తాడు. నేను నా అరచేతుల మీద నేను చెక్కితిని అంటే ఒక్క మానవ సమస్త మానవులను 900 కోట్ల మందిని ఆయన అరచేతుల మీద చెక్కిండు. ఆయన అరచేతుల మీద చెక్కితే నాకున్న జ్ఞానం ఎవరికి లేదు, నాకు తెలిసినంత ఎవరికి తెలియదు. ఇటువంటి అహంకార పూరిత జనులు వచ్చారు. దీన మనసు గలవాడను అన్నాడు. నేర్పేవాడు ఎలా ఉండాలి? దీన మనసు గల సాత్వికుడై ఉండాలి, దీన మనసు గలవాడై ఉండాలి, వారికి అర్థం చెప్పే విధంగా ఉండాలి. ఒక బోధకుడు. బోధకుడే అందరి మీద కోపం, ద్వేషం, అసూయ, శరీర కార్యాలు, నేనంటే ఏందో నేనంటే ఏందో చూపెడతా, నా తడాక చూపెడతా అనే మనుషులు వచ్చారు ఇప్పుడు. అలాంటి మనుషులు ఆ దేవునికి ఇష్టం. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, నేర్చుకోండి. ఈ ఒక్క వాక్యానికి ఆయన ఎవరి దగ్గర నేర్చుకోమని చెప్తాడు ఇప్పుడు? యేసుక్రీస్తు ప్రభు దగ్గర నేర్చుకుంటే, దీన మనసు గల వారి దగ్గర నేర్చుకుంటే వస్తుంది మనకు. మనం ఏదైనా నేర్చుకోవాలంటే దీన మనసు గల వారి దగ్గరనే నేర్చుకోవాలి. కోపిష్టి దగ్గర నేర్చుకోగలమా? కోపం చేయని మానవుడు ఉన్నాడా? అబద్ధం ఆడని మానవుడు ఉన్నాడా ఈ లోకంలో? అబద్ధం ఆడని మానవుని ఒక్కడిని చూపించండి. క్రైస్తవులలో కావచ్చు, హిందువులలో కావచ్చు, ముస్లింలలో కావచ్చు. మళ్ళా మాకున్న సహనం ఎవరికి లేదు, వీరికి సహనం ఉన్నదట. కోపం చేసేవాళ్ళు. నాకున్న సహనం ఎవరికి లేదు. నేను ప్రేమించిన మరి లోకమును ఎంతో ప్రేమించను, ప్రాణం పెట్టేంతగా మానవులకు ప్రాణం పెట్టేంతగా ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ప్రేమించాడు. ఆయన మనసు నా అందరికి ఉన్నది అంటే ఎవరికి లేదు. అందరూ దారి తప్పి బొత్తిగా చెడి ఉన్నారు, ఒకరు తప్పకుండా అందరు చెడి ఉన్నారు, మేలు చేయువారు లేరు, ఒక్కడును లేడని బైబిల్ చెప్పింది ఈ మాటలు. ఎందుకంటే నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మన ప్రాణాలకు ఎప్పుడు విశ్రాంతి దొరుకుతుందట? కోపం చేయనప్పుడు, ద్వేషించినప్పుడు. ఎప్పుడైతే మనం సాత్వికంతో ఉంటామో, ఎప్పుడైతే దీన మనసు మనలో వస్తుందో అప్పుడు మనం ఏం చేస్తామట? సాత్వికం, దీన మనసు, ఎవరి మీద కోపించం. అలాంటి ఇప్పుడు మనస్తత్వం ఎంతమందికి ఉన్నాయి? ఇప్పుడు దేశాల మీద దేశాలు పడి యుద్ధాలు చేసుకుంటున్నాయి.
ఈ కొన్ని సంవత్సరాలు అవుతుంది యుద్ధాలు జరగబట్టి. మరి ఎవరికి దీన మనసు ఉంటే ఆ యుద్ధాలు జరుగుతున్నాయి? చెప్పాలి, సమాధానం చెప్పాలి ఎవరైనా కానీ, ఈ లోకంలో ఎంతమంది అయినా కానీ. ఆయన అరచేతుల మీద చెక్కితే మానవులు ఎంత త్రోవ తప్పి తిరుగుతూ ఉంటే దేవునికే పేరు పెట్టే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు సృష్టించిన సృష్టికర్తకే పేరు పెట్టే జనులు వచ్చారు. సృష్టించిన సృష్టికర్తకే నేర్పే జనులు వచ్చారు. మరి ప్రాణం ఎప్పుడు పోతుందో చెప్పరు ఏ మానవుడు. ఊపిరి తీసుకుంటారు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ. ఒకరిని ఒక మానవుని చూస్తే ఒక మానవుడు ఓర్వడు. దేవుడు ఏమన్నాడు ఇక్కడ? నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతిని దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఆయన కాడి ఎటువంటి కాడి? భారమైన కాడి కాదు. భారమైన ఆయన కాడి. నా భారము తేలికగాను ఉన్నవి అన్నాడు. ఇప్పుడు ఏ మనుషుడు ఎత్తినా భారం, వాడు మోయలేని పరిస్థితిలో ఉన్న భారం ఎత్తే మనుషులు వచ్చారు. ఇప్పుడు ఒకరి మీద భారం ఎత్తే వాళ్ళే వచ్చారు కానీ తీసేవాళ్ళు ఏ ఒక్కడు కూడా రాలేదు. భారం మోపే వాళ్ళే. నేనేం తప్పు చేసిన, నేనేం తప్పు చేసిన, ప్రతి మానవుడు నేనేం తప్పు చేశాను అని అనుకునే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? నా భారము తేలికగాను ఉన్నవి, నా కాడి సులువుగా ఉన్నది అన్నాడు. సులువు అంటే భారం లేని కాడి. కాడి అపవాది ఎత్తే కాడి ఎలా ఉంటుంది? భారం. ప్రతి మానవుని వాడుకునేది అపవాది వాడుకుంటుంది. నేను దేవుని మనిషినే, నేను దేవుని మనిషినే, నేను దేవుని మనిషినే అని ఈ అపవాది బోధ చేసేవాళ్ళే దేవుని మనిషిని అని చెప్పేవాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు ఈ యొక్క మాటలు సమస్త జనులారా అనే మాట అందరికీ సమానత్వంగా చూపెట్టాడు అందరికీ. మరి ఆయన ఎప్పుడైనా భారం మోపాడా? మన మానవులకు ప్రాణం పెట్టే అంతగా ప్రాణం పెట్టాడు. మరి ఇప్పుడు ప్రాణాలు తీస్తాడు. మానవుని ప్రాణం మానవుడే తీస్తాడు, హింసిస్తాడు మాటలతోటి, భారం ఎత్తుతాడు. భారం అనే మాటలు మీద భారం.
భారం ఎత్తేవాళ్ళే కానీ దించేవాళ్ళు లేరు. ఒక్క యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఏమన్నాడు? సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. మీకు విశ్రాంతిని కలుగజేసేదను. విశ్రాంతి అంటే ఏంది? శాంతి, సమాధానం, దయాళత్వం, దీర్ఘశాంతం, మంచితనం, విశ్వాసం, ఇవన్నీ మానవుని హృదయంలో నివాసం ఉంటే సంతోషం. ఆయనకు వాళ్ళకున్న ఆనందం ఎవరికి ఉండదు. దీన మనసు, దీన మనసు ఎవరికి ఉన్నది ఇప్పుడు? ఏ మానవునికి ఉన్నది? ఒక్క మానవుని చూపించండి, దీన మనసు ఉన్న మానవుని చూపించండి, ఏ మానవుడైనా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు మళ్ళీ రేపు చదువుకుందాం. ఈ ఒక్క వాక్యానికి ఏ మానవుని జీవితం సరిపోదు.